గన్నవరం వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారిని పోలీసులు అరెస్ట్ చేయడం అయితే జరిగింది. ఆయన అరెస్ట్ చేయడానికి ప్రధాన కారణాలు ఇవే. వల్లభనేని వంశీ గారు అధికారంలో ఉన్నప్పుడు, అంటే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఆయన అనుచరులతోటి టీడీపీ ఆఫీస్ మీదకి దాడికి వెళ్ళారు. త్రీ not five case ఆయన మీద బుక్ అయింది. దాడి కేసులో అందరి మీద కూడా, ఆయన అనుచరుల మీద కూడా కేసు బుక్ అయింది. ఇంకోటి, అక్కడున్న కంప్యూటర్ ఆపరేటర్ ఎవరైతే ఉన్నారో, ఆ సీసీటీవీ ఆపరేటర్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద ఆయన కులం పెట్టి దూషించారని, ఆయన్ని ఇబ్బందులు పెట్టారని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా వీళ్ళందరి మీద కూడా పెట్టడం జరిగింది. వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అవ్వడానికి అతి పెద్ద తప్పు ఏం చేశారంటే, ఆ కేసు పెట్టిన దళిత సోదరుని కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసి ఆ కేసు పెట్టిన తర్వాత అతన్ని ప్రలోభపెట్టి ఆయన చేతే అది కేసు వాపసు తీసుకునే విధంగా చేశారు. కిడ్నాప్ కేసు కూడా ఆయన మీద పెట్టడం అయితే జరిగింది. సో ఈ కేసుల వల్లే ఆయన్ని అరెస్ట్ చేశారు. సో వైసీపీ నాయకులు అంటూ ఉండొచ్చు, కక్ష సాధింపులని, ఆయన తిట్టారని, ఏదో చేశారని కక్ష సాధింపులు, రెడ్ బుక్ అని రా చెప్పొచ్చు, తప్పులేదు. ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీకే అనిపించదు వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేయడంలో తప్పు లేదు, కక్ష సాధింపుల్లో తప్పు లేదు అని చెప్పేసి మీకే అర్థమైపోద్ది. ఒకసారి ఈ వీడియో చూడండి.
ఎలిమినేట్ మాధవరెడ్డి హత్య ఏంటో మీ నాన్న అడుగు తెలుస్తుంది. మాధవరెడ్డి పోలికలు ఎట్లా వచ్చినాయో మీ నాన్న అడుగు తెలుస్తుంది. ఎలిమినేట్ మాధవరెడ్డిని ఎందుకు హత్య చేశారో నక్సలైట్లు మీ నాన్న అడిగితే తెలుస్తుంది. నేను చంద్రబాబు మగపుటకు పుడితే ఆడు నిజంగా మగాడైతే చంద్రబాబు, లేకపోతే ఆడి కొడుకు మీద ఆడికి నమ్మకం ఉంటే లోకేష్ గాడి మీద ఆడు మగాడైతే ఆ ఇద్దరు ఎదవల్లో ఎవడో ఒకడు నా మీదకి రమ్మనండి. ఊరికి.
ఇప్పుడు చెప్పండి, కక్ష సాధింపు చేయడంలో ఏమైనా తప్పు ఉందా? ఇంత దారుణంగా ఇంత ఘోరంగా మాట్లాడిన వ్యక్తిని కక్ష సాధింపు అంటే ఏదైనా చేయొచ్చు, తప్పులేదు. లోకేష్ ఎవరికి పుట్టాడు, లోకేష్ ఆ పోలికలు ఎలా వచ్చాయని చెప్పేసి అలా మాట్లాడడం చాలా తప్పు. ఇతను ఇంకా కొడాలి నాని తిట్టినంత విధంగా చంద్రబాబు నాయుడు గారిని, ఆయన కుటుంబాన్ని వీళ్ళు చేసినంత దాడి ఎవరు కూడా చేయలేదు, ఎవరు కూడా ఇన్ని మాటలు అనలేదు. నాకు తెలిసి నెక్స్ట్ కొడాలి నాని, నాకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. నెక్స్ట్ గుడివాడే మనోడికి. అయితే వెంటనే కాదు, కొంచెం టైం పడుతుంది, కాస్త టైం పడుతుంది. కొడాలి నాని గారు ఆయనది ఆయన మీద సపరేట్ వీడియో చేద్దాం. కొడాలి నాని గారిది బాగుంటుంది. ఆయన అరెస్ట్ చేస్తే ఎవడో ఎవడమ్మో ఓడేస్తాడో మరి చూద్దాం. సో మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks.